చెప్పండి బాస్.
ఇదేసుకోనా ఇదేసుకోనా?
నేనైతే ఇదేసుకుంటా.
ఆ లైన్లోనే ఉన్నాను, చెప్పండి
ఎవరా?
Boss. Boss
Speaker speaker.
Phone చేయమన్నాను, టైం లేదు నీకు.
గ్రీజరు పనిచేయట్లేదు. బకెట్లో హీటర్ పెట్టాను, వచ్చి బకెట్ తీసుకెళ్ళండి.
సరే,
టైం లేక కాదు బాస్, టైమింగ్ సెట్ అవ్వక. ఇంతకీ ఎందుకు ఫోన్ చేయమన్నారు?
నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయమన్నాను కదని ఇష్టం వచ్చినట్టు సెలెక్ట్ చేసేయకండి.
ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేయకుండా శాండ్విచ్ సమోసా ఎటు పంపించాలా?
కావాలంటే కాఫీ కూడా ఇవ్వు, కానీ సెలెక్ట్ మాత్రం చేయకు, రిజెక్టే చేయి.
ఇంటర్వ్యూ చేసి రిజెక్ట్ చేయాలా? అప్పుడు ఇంటర్వ్యూ ఎందుకు చేయడు?
ఎందుకో నేను ఆఫీస్కి వచ్చాక చెప్తా, నువ్వు మాత్రం రిజెక్టే చెయ్యి.
వీడికి చిప్పు దొబ్బినట్టుంది, చెప్తా చూడు. సర్లేండి, ఇంతకీ వాటర్ హీట్ అయ్యాయా?
ఆ చూస్తున్నా.
కొట్టింది, ఇప్పుడు చిప్పు సెట్ అయ్యింది.
హీటర్ ఉండగా బకెట్లో చేయి పెట్టారు, షాక్ కొట్టిద్ది.
ఇప్పుడే చెప్పేది. అమ్మా,
ఏం చేశారు?
చిన్న షాక్ ఇచ్చా.
ఉన్నాడా?
ఇంట్లో వోల్టేజే కదా, ఎలుగుబంటికి ఆ పవర్ ఏం సరిపోదు, ఉంటాడు.
సర్లేండి, ఈ రెండిట్లో ఏదేసుకోను?
రెండో రిజెక్టే, నో సెలెక్ట్. తొందరగా రెడీ అవ్వండి, ఇంటర్వ్యూలో ఇంకా చాలా మందిని రిజెక్ట్ చేయాలి. అమ్మా
ఈయన కూడా చిప్పు దొబ్బినట్టుంది,
నువ్వు కూడా చిన్న షాక్ ఇవ్వు.
అప్పుడు మొత్తం పోయిద్ది.
హ్మ్.
ఏరా నీకింకా ఆగలేదా?
ఇప్పుడే మోటర్ వేసా, ట్యాంక్లో వాటర్ అయిపోయింది.
నువ్వు ఇంట్లో ఉండి ఖాళీ చేసే పనిలో ఉండు. పదవే ఆఫీస్కి.
ఆ, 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 ఆ.
రిజెక్ట్ చేసేదానికి ఇంటర్వ్యూ ఎందుకండి?
ఇంటర్వ్యూ చేయడం ఫస్ట్ టైం కదా. హ్మ్.
బాస్ ఎందుకు రిజెక్ట్ చేయమన్నాడో తెలుసుకోవడానికన్నా వీడిని సెలెక్ట్ చేస్తా. సింపుల్గా ఒక క్వశ్చన్ అడుగుతాను, నువ్వు సీరియస్గా ఆన్సర్ చెప్పు, సెలెక్ట్ చేసేస్తా. గుడ్. మీ ఇంటి దగ్గర నుంచి ఆఫీస్కి 15 రూపాయలు bus charge, up and down 30 రూపాయలు అవుద్ది. వెళ్ళేటప్పుడు నడుచుకుంటూ వెళ్ళావనుకో నీకెంత మిగులుద్ది చెప్పా, సెలెక్ట్ చేస్తాను.
నడుచుకుంటూ వెళ్తే ఏం మిగలదు సార్, 300 అవుతుంది.
అదేంటి?
దారిలో దుర్గా వైన్స్ ఉంది.
నవ్వింది చాలు. నువ్వు రిజెక్ట్ రా. దారిలో దుర్గా వైన్స్ దగ్గర ఆగి ఇంటికి వెళ్ళిపో. ఎదపల్లికే మొహం నువ్వును. అమ్మ boss.
Come to my cabin.
Okay boss, పద.
దీంట్లో 30 మంది క్యాండిడేట్స్ ఉన్నారు. వీళ్ళు శాలరీ సెటిల్ చేసి ఇంటికి పంపించేయండి.
30 మందా? మొన్నే కదా బాస్ 90 మందిని మూన్ లైటింగ్ అని తీసేశారు.
ఇప్పుడే ఎక్స్ప్రెషన్ పెడితే నెక్స్ట్ మంత్ ఇంకో 20 మందిని తీసేస్తున్నా. అప్పుడేం ఎక్స్ప్రెషన్ పెడతారు?
వై
వై అంటే లే ఆఫ్,
లే ఆఫా? లేబర్ యాక్ట్కి ఏం చెప్తారు?
రెసెషన్ అని చెప్తాం.
ప్రాజెక్ట్లో ప్రాఫిట్స్ బానే ఉన్నాయి కదా.
ఇది ఏ మంత్? నవంబర్. మళ్ళీ మనకి ఎన్ని ప్రాజెక్ట్స్ వస్తాయో కన్ఫర్మ్ అవ్వాలంటే ఎంత టైం పడుతుందో తెలుసా? Jan end. Profits ఉన్నాయి కదా అని పోషిస్తూ కూర్చుంటామా?
అందుకని ఇప్పుడు వీళ్ళందరికీ ఏ రీజన్ చెప్పి తీసేస్తారు?
హెచ్ఆర్ని తీసేస్తా అంటే వీళ్ళందరి జాతకాలు బయట తీస్తాడు. ఇందులో ఫేక్ సర్టిఫికెట్ వాళ్ళు, పర్ఫార్మెన్స్ లేని వాళ్ళు ఉన్నారు. ఊస్టింగ్ ఇచ్చేయండి.
పాపం బాస్, 3 years చేశారు.
వాళ్ళు చేసిందేంటి పుణ్యమా? ఇది సత్రం కాదు, IT company. మనమే కాదు, ఇలాన్ మస్క్ కూడా ఇదే చేశాడు. వెళ్ళండి. ఆగండి, ముందా రోహిత్ గారిని పంపించేయండి.
ఏంటి సార్ పిలిచారంట?
ఏం లేదు రోహిత్, నీకు 3 నెలల శాలరీ ముందే ఇప్పించమన్నాడు బాస్.
ఏంటి సార్ ఏమైనా అకేషనా?
కాదు, రెసిషన్.
ఏంటి సార్ తీసేస్తున్నారా?
ఏం చేయమంటావరా, లోపలాడు ఏదేదో రీజన్స్ చెప్తున్నాడు.
సార్ ఈ జాబ్ కోసం చాలా కష్టపడ్డాను సార్.
ఇంకొంచెం కష్టపడి ఇంకో జాబ్ కొట్టు.
ఇప్పుడు ఈ జాబ్ నుంచి తీసేయడానికి రీజన్ ఏంటి సార్? ప్రాజెక్ట్ కోసం 3 years కష్టపడ్డా. ఈ జాబ్ పోతే నా లైఫ్ పోతుంది సార్.
నువ్వు ఫేక్ పెట్టావని కంపెనీకి డే 1 నుండి తెలుసు. 3 years నిన్ను ఎందుకు ఉంచిందో తెలుసా? కంపెనీకి నీతో అవసరం ఉంది కాబట్టి. ఇప్పుడు అయిపోయింది, తీసేస్తుంది.
ఇప్పుడు ఆ 3 years experience ఇచ్చి పంపించాలి, లేదంటే ఫేక్ అని ఫైర్ చేయాలి.